బిగ్ బాస్ ఇంట్లో దివికి వచ్చిన క్రేజ్ అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ షో కంటే ముందు దివికి చిన్న చిన్న పాత్రలు, చిన్న చిన్న ప్రకటనలో ఛాన్స్ వచ్చింది. మహర్షి చిత్రంలో మహేష్ బాబుతో ఓ సీన్ పడినా కూడా ఆమె గురించి ఎవరికీ తెలియదు. కానీ బిగ్ బాస్ షోతో మాత్రం తెలుగు వారందరికీ సుపరిచితమైంది. బిగ్ బాస్ షో తర్వాత దివికి ఫుల్ ఫాలోయింగ్ క్రేజ్ పెరిగింది. బిగ్ బాస్ షో వల్ల దివికి టాలీవుడ్లో ఆఫర్లు బాగానే వచ్చాయి. సినిమాల్లో అంత గొప్ప పాత్ర లభించకపోయినా వెబ్ సిరీస్లో మాత్రం ఇంపార్టెంట్ రోల్స్ పోషిస్తూనే వస్తుంది. రీసెంట్గా హరికథ వెబ్ సిరీస్లో దివి అదరగొట్టేసింది. పుష్ప టూలో కూడా దివి యాక్ట్ చేసిన సంగతి తెలిసిందే. తన అందాల ప్రదర్శన, తన నటనతో దివి ఆకట్టుకుంటుంది. అయితే దివి సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది. ఆమె దెబ్బకు అందరూ ఫిదా అవ్వాల్సిందే. తాజాగా దివి క్రిస్మస్ సందర్భంగా ఓ పోస్ట్ చేసింది. అందులో తన లెగ్ ఇంజూరీ గురించి ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు. కదలలేని పరిస్థితిలో ఉన్నా, కాలికి గాయమైనా కూడా దాంట్లో ఓ క్రియేటివిటీని వెతుక్కుంటున్నా అంటూ ఫన్నీగా చెప్పింది. కాలికి వేసిన సిమెంట్ పట్టీ మీద ఇలా పిచ్చిరాతలు, పెయింటింగ్తో దివి అందరినీ నవ్వించేసింది. ఇక ఈ ఫోటోల్లో దివి నవ్వుతూ కనిపించింది. ఏం జరిగినా ఇలానే నవ్వుతూ పాజిటివ్గా ఉండాలని దివి చెప్పింది. ప్రస్తుతం దివి అయితే పలు ప్రాజెక్టులతో బిజీగా ఉంది. ఇలా కాలికి గాయం అవడంతో ఆ షూటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకునేలా ఉంది. మరి ఇలా ఎన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటుందో చూడాలి. అసలు దివికి ఏం జరిగి ఉంటుంది, ఎందుకు ఇలా అయింది అంటూ అభిమానులు మాత్రం ఆరాలు తీస్తున్నారు. త్వరగా కోలుకో దివి అంటూ దివి గురించి కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం దివి వేసిన పోస్ట్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతుంది.